హాయ్ ఫ్రెండ్స్, నేను Lucky. Welcome to my channel Lucky Self Care Experiment. So ఈ రోజు వీడియోలో అయితే నేను వెయిట్ లాస్ గురించి చెప్తాను. యాక్చువల్లీ చాలామంది వెయిట్ లాస్ గురించి అడుగుతున్నారు. చాలా టైప్స్ డైటింగ్ ఎలా చేయాలి, ఏమేమి డైట్స్ ఉంటాయి, ఎలాగుంటాయి అని. సో నేనైతే ఫాలో అయ్యేది ఏంటంటే ప్రోటీన్ డైట్ అండి. ఓన్లీ ప్రోటీన్ ఫుడ్ అనేది తింటాను. సో కడుపు నిండుగా తింటా, ప్రాబ్లం ఏమి ఉండదు. అంటే ప్రోటీన్ డైట్ ఇది వచ్చేసి first 2 types of weights ఉంటాయి. అవేంటంటే మెయింటెనెన్స్ డైట్ ఉంటుంది ఒకటేమో, weight loss diet. 2 types of diets ఉంటాయి. మెయింటెనెన్స్ డైట్ ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు చేయాలి ఇది. అంటే ఎలాగంటే మీరు తినే ఫుడ్ ఎంత తింటారో అంత తీసుకొని రోజు వెయిట్ చెక్ చేసుకోవాలి. Morning time weight check చేసుకొని మీరు ఎంత తింటే, ఏ క్వాంటిటీ తింటే మీరు వెయిట్ పెరగట్లేదు, తగ్గట్లేదు, సో అదనేది మీరు చెక్ చేసుకోవాలి. రోజు ఒక 1 వీక్ అలా చెక్ చేసుకొని మీరు కరెక్ట్గా ఒక వెయిట్ పెరగట్లేదు, తగ్గట్లేదు అనుకున్నవి ఫుడ్ని డైట్ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ అంతా మీరే చేసుకోవచ్చు, నేను అందరూ ఎవరో చెప్పవసరం లేదు. సో అలా చేసేసుకొని తర్వాత ఏంటంటే వెయిట్ లాస్ డైట్ అనేది స్టార్ట్ చేయాలి. మీరు నార్మల్గా ఎప్పుడూ 3 మీల్స్ తింటాను, ఎక్కువ తింటాను అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే 2 మీల్స్ దగ్గర స్టార్ట్ చేయండి. Afternoon and night. Morning just fruits కానీ లిక్విడ్స్ కానీ తీసుకోండి, ఓకే. ఆఫ్టర్నూన్ అండ్ నైట్ ఏంటంటే 2 మీల్ డైట్ అయితే ఇది. ఆఫ్టర్నూన్ టైంలో మీరు అన్నీ ప్రోటీనే తీసుకోవాలి, లైక్ చికెన్, ఎగ్స్, మటన్, ఇంకా ఫిష్ తినొచ్చు, రొయ్యలు తినొచ్చు, ఇంకా పన్నీర్ తినొచ్చు, మష్రూమ్ తినొచ్చు. ఇవన్నీ ఏంటంటే ప్రోటీన్ డైట్స్ కింద వస్తాయి. ఈ ప్రోటీన్ డైట్స్ ఏంటంటే ఇవి ప్రోటీన్ ఫుడ్ కింద వస్తాయి. ఇవి తింటే ఏంటంటే మీకు అసలు ప్రోటీన్ డైట్ ఎందుకు చేస్తామంటే మీకు ఫ్యాట్ అనేది దీనిలో ఉండదు, ఎక్కువ ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. అండ్ మీకు ఏంటంటే నార్మల్గా షుగర్ ఉండేవి లైక్ రైస్ ఇవన్నీ ఏంటంటే త్వరగా అరిగిపోతాయి. త్వరగా అరిగిపోయి త్వరగా ఆకలేస్తుంది. అండ్ షుగర్ కూడా మళ్ళీ ఆకలేసినప్పుడు ఇంకా ఎక్కువ తింటారు. లైక్ ఇడ్లీ తీసుకున్నారనుకోండి, ఒక 2 ఇడ్లీ, రవ్వ ఇడ్లీ, రవ్వ ఇడ్లీ అంటే దానిలో ఇడ్లీ రవ్వ కూడా రైసే, ఓకేనా. అది వేసుకొని 2 ఇడ్లీలు తింటే అది మీకు మళ్ళీ వెంటనే ఆకలేసి టీ, కాఫీలు ఇవన్నీ తాగుతారు. అదే మీరు ప్రోటీన్ తింటే మంచిగా మీకు ఎక్కువ టైం అనేది ఉంటుంది, ఆకలి వేయదు త్వరగా. సో అర్థమైందా? అందుకని 2 మీల్సే నాకు సరిపోద్ది. నేను 12కి తింటాను, 7కి తింటాను, నాకు ఆ 2 మీల్స్ సరిపోయిద్ది రోజుకి. సో అలాగేంటంటే మీరు ప్రోటీన్ తినటం వల్ల ఆకలి త్వరగా వేయదు, అదొకటి. ఇంకొకటి ఏంటంటే ప్రోటీన్ మనకి షుగర్ని లైక్ రైస్ ఇవి ఉన్నాయి అనుకోండి, అవి అరిగించడానికి మనకి ఎక్కువ ఖర్చు అనేది అవ్వదు, మనకి మామూలు మన ఫ్యాట్ కానీ మన ఖర్చు అవ్వదు. సో ప్రోటీన్ని అరిగించడానికి ఇంకా ఫ్యాట్ అనేది ఎక్కువ కరుగుతుంది. అరిగించడానికి కూడా మన బాడీ అనేది కొంచెం ఫ్యాట్ని కరిగిస్తుంది ప్రోటీన్ని కరిగించేటప్పుడు. సో ఇలా ఈ ప్రోటీన్ డైట్ వల్ల యూజెస్ ఇవి ఏంటంటే ఇలా చేయడం వల్ల మనకు త్వరగా ఆకలి వేయదు. అండ్ అది ప్రోటీన్ని అరిగించడానికి కూడా మనకి కొంచెం ఫ్యాట్ అనేది లాస్ అవుతాం, అదొకటి. ఇలాగ 2 మీల్ డైట్తో మీరు స్టార్ట్ చేసి ఒక కొన్ని డేస్ చేయండి. ఒకవేళ మీరు కొన్ని డేస్ ఒక లైక్ 1 మంత్ చేశారనుకోండి, 1 మంత్ చేశాక మీరు కొన్ని రోజులు కొంచెం నార్మల్ గ్యాప్ తీసుకోవచ్చు. గ్యాప్ తీసుకొని ఒక 1 వీక్ అలాగా మెయింటెనెన్స్ డైట్ చేయండి. మెయింటెనెన్స్ డైట్ అంటే మీకు ఈ 1 మంత్కే మీకు మినిమము 5-6 kgs నుంచి 10 kgs వరకు తగ్గుతారు ఓన్లీ ప్రోటీన్ డైట్తో. తర్వాత ఏం చేస్తారంటే కొంచెం ఒక 1 వీక్ గ్యాప్ తీసుకొని మెయింటెనెన్స్ డైట్ చేయండి. ఎంత తింటే మీరు తగ్గరు పెరగరు, అలాగే తినండి. మళ్ళీ ఎక్కువ తినేవాకండి అన్నీ, ఓకేనా? సో అలా తిని తర్వాత ఏంటంటే మళ్ళీ ప్రోటీన్ డైట్ ఇదే స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే మీకు అంతకుముందు ఇంత ఎక్కువ తింటే 2 మీల్స్ తింటే మీకు సరి కొంచెం వెయిట్ లాస్ అయ్యారు. మీరు అలా వెయిట్ లాస్ డైట్ చేశాక తర్వాత ఏంటంటే మీరు 2 టైమ్స్ తింటే మీ వెయిట్ ఇంకా తగ్గుతూ ఉండరు. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే 1 మీల్ డైట్ స్టార్ట్ చేయండి. 1 మీల్ డైట్ ఓన్లీ నైట్ చేయండి. మీ స్టమక్ దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ అయిపోద్ది, ఓకేనా? 1 మీల్ డైట్ చేసేసి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ కావాలంటే మీరు ఫ్రూట్స్, జ్యూస్లు అవి తాగండి. అండ్ ఇలా చేస్తే మీకు త్వరగా వెయిట్ లాస్ అవుతుంది. ఇంకా 1 మీల్ డైట్కి వెళ్ళాక మీరు చాలా వరకు తగ్గిపోతారు, వెయిట్ మొత్తం చాలా వరకు తగ్గిపోతారు. మీకు ఓకే అనుకుంటే, ఇంత అంటే నేను ఈ వెయిట్ నుంచి వెయిట్కి వచ్చాను నాకు చాలు అనుకుంటే, లైక్ ఇప్పుడు ఏంటంటే నేను 98 kgs ఉన్నాను. 98 kgs నుంచి రీసెంట్గా కూడా 75 ఉన్నదాన్ని 70కి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ 68 kgs అయితే ఉన్నాను ప్రెసెంట్. అంటే 30 kgs వరకు నేను వెయిట్ అయితే లాస్ అయ్యాను. సో ఇలాగ చేయడం వల్ల గ్యాప్స్ తీసుకుంటా, అంటే మీకు ఎన్ని రోజుల్లో రిజల్ట్ వచ్చిందని కూడా అడుగుతున్నారు కదా అందరూ. సో ఆ రిజల్ట్ ఏంటి, నేను గ్యాప్స్ తీసుకుంటా ఇంట్లో కష్టపడకుండా. నేనైతే జిమ్కి ఇలా ఎక్సర్సైజ్లు కూడా చేయలేదండి, అసలు నాకు ఇంట్లో టైం కుదరదు ఇవన్నీ చేయడానికి. సో అలాగే నేనైతే డైట్ చేశాను, నాకు బాగా వర్క్ అయింది, అంటే వెయిట్ లాస్ అయితే అయ్యాను నాకు. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి ఖచ్చితంగా. నేనేంటంటే అందరిలాగా ఊరక ఇది తాగేయండి, లైక్ ఈ ఒక్క జ్యూస్ తాగితే మీరు వెయిట్ తగ్గుతారు, ఇది తాగితే అలా వేస్ట్. కరెక్ట్గా డైట్ చేస్తూ మీరు ఆ డ్రింక్స్ తాగితే లైక్ అన్నీ చెప్తారు కదా అందరూ, అవన్నీ ఎక్స్ట్రాగా తాగాలి డైట్ చేస్తూ. డైట్ చేయకుండా మీరు ఓన్లీ అవి తాగితే వెయిట్ అయితే తగ్గరు. సో మీరు ఇది ఇలా ట్రై చేయండి, కడుపు నిండుతుంది అండ్ మీకు ఇంకా వెయిట్ కూడా తగ్గుతుంది, ఓకేనా? సరే, మీకైతే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, ఇదైతే షేర్ చేయండి. Thanks for watching. Bye bye.